మనిషి జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు ఒక కారణముంటుంది. మన కళ్లకు కనిపించకపోయినా ఆ కారణం దైవం రాసిన విధి పుస్తకంలో ముందే నిర్ణయించబడినది. ఎవరు ఎంత ప్రయత్నించినా దేవుడు రాసిన ఆ గీతను ఎవరూ చెరపలేరు. ఒకసారి మనం ఆలోచించాలి, ఎందుకు కొంతమంది కష్టపడి కూడా ఫలితాలు పొందరు, మరికొంతమంది చిన్న ప్రయత్నంతోనే మహద్భాగ్యాన్ని పొందుతారు? అది అంతా మన కర్మల ఫలితం, మన గత జన్మల ప్రతిఫలం. మన పూర్వజన్మలో చేసిన పుణ్యాలు, పాపాలు ఈ జన్మలో మన దారిని తీర్చిదిద్దుతాయి. ఎవరూ ఆ దైవన్యాయం నుండి తప్పించుకోలేరు. విధి రాసినది తప్పకుండా జరుగుతుంది. అయితే అదే విధి మన జీవితాన్ని మార్చేసే నాలుగు పనులను మన ముందుంచుతుంది. ఆ పనులు చేసేవారికి పేదరికం శాశ్వతంగా దూరమవుతుంది. దేవుని కరుణతో వారి జీవితంలో వెలుగు నిండిపోతుంది. ఈ కథ మనసును కదిలిస్తుంది, ఆలోచింపజేస్తుంది, ప్రతి మనిషిలోని నమ్మకాన్ని మళ్లీ వెలిగస్తుంది. ఈ పవిత్రమైన కథను పూర్తి విన్నవారికి శ్రీమహాలక్ష్మీ దేవి కృప తప్పకుండా లభిస్తుంది. ఆమె అనుగ్రహంతో మీ ఇంటిలో సంపద, శాంతి, ఆనందం నిండిపోతాయి. అందుకే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. కామెంట్లో శ్రీమహాలక్ష్మీదేవి అని రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆమె ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పవిత్రమైన కథను ప్రారంభిద్దాం. ఒక ముసలి రాబందు తన భార్యతో చెప్పింది, భాగ్యం రాసినది ఎప్పటికీ మారదు. మన మునుపటి జన్మల్లో చేసిన కర్మల ఫలం ఈ జన్మలో లేదా వచ్చే జన్మల్లో తప్పకుండా అనుభవించాల్సిందే. దైవ న్యాయం నుండి ఎవరూ తప్పించుకోలేరు. రాసినది సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఈ నాలుగు పనులు మనిషిని పేదవాడి నుండి రాజుగా మార్చేస్తాయి. మీరు ఎంత పేదవారైనా లక్ష్మీదేవి అనంత కృప పడితే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. స్నేహితులారా, ఈ నాలుగు పనులు చేసే వ్యక్తి ఎప్పటికీ పేదవాడిగా ఉండడు. అయితే ఈ అద్భుత కథను ప్రారంభిద్దాం. ప్రియమైన శ్రోతలారా, పురాతన కాలంలో ఒక అడవిలో ముసలి రాబందు తన ఆడ రాబందు భార్యతో కూర్చుని ఉంది. శీతాకాలపు రాత్రి. కకావికాలు చలి పుట్టిస్తోంది. అప్పుడు ఆడ రాబందు అంటుంది, ప్రియమైనవాడా, ఈ రాత్రిని ఎలా గడపాలి? చలి భరించలేకపోతున్నాను. నాకు ఒక మంచి కథ చెప్పు, రాత్రి సాఫీగా గడిచిపోతుంది. ఆ మాటలు విన్న ముసలి రాబందు అంటుంది, ప్రియమైనది, నీకు ఒక జ్ఞానవర్ధకమైన, ప్రేరణాత్మకమైన కథ చెప్పబోతున్నాను. జాగ్రత్తగా విను. ఇందులో జీవితానికి అద్భుతమైన పాణ్యం దాగ ఉంది. ఇప్పుడు ఆడ రాబందు శ్రద్ధగా వినసాగింది. రాబందు కథ ప్రారంభించింది.
ఈ కథ వింటున్నవారు పూర్తిగా వినండి. కథ చివర్లో రాబందు 4 ముఖ్యమైన మాటలు చెబుతుంది. వాటిని జీవితంలో గుర్తుంచుకోండి, అమలు చేయండి. స్నేహితులారా, రాబందు కథ మొదలుపెట్టింది. ప్రియమైనది, చాలా కాలం క్రితం ఒక పట్టణంలో ఒక రాజు ఉండేవాడు. ఒకరోజు రాజు తన దర్బారులో కూర్చుని ఉన్నాడు. అప్పుడు ఒక బిచ్చగాడు వచ్చాడు. ఆ బిచ్చగాడి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. శరీరం బక్క, గుడ్డలు చిరిగినవి, మురికి, అలసిన కళ్ళు. రాజు ఆ బిచ్చగాడిని చూసి జాలిపడ్డాడు. వెంటనే తన మంత్రిని పిలిచి, ఈ బిచ్చగాడికి తగిన భిక్ష ఇచ్చి పంపించు అని ఆదేశించాడు. స్నేహితులారా, బిచ్చగాడు భిక్ష తీసుకుని రాజుకు కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. కాని రాజు మనసులో ఒక ప్రశ్న మిగిలింది. నేను ఏ మంచి కర్మలు చేశాను ఈ రాజ్యం వచ్చింది? ఈ బిచ్చగాడు ఏ చెడు చేశాడు ఇంత అవమానకరమైన జీవితం వచ్చింది? స్నేహితులారా, ఈ ఆలోచన వచ్చిన వెంటనే మరుసటి రోజు రాజు తన పట్టణంలోని అందరు పండితులను సభకు పిలిచాడు. అందరు పండితులు సభలో హాజరయ్యారు. రాజు తన మనసులోని ఆందోళనను వారితో పంచుకున్నాడు. ఓ మహానుభావులారా, మిమ్మల్ని ఇక్కడికి రప్పించినది నా ఒక సమస్యను పరిష్కరించుకోవడానికే. నా మనసును ఒక ఆలోచన బాధిస్తోంది. రాజు మాటలు విన్న సభలోని ఒక పండితుడు లేచి నిలబడి, మహారాజా, ఏ అయోమయం మిమ్మల్ని బాధిస్తోంది? ఏ ఆలోచన మిమ్మల్ని ఇబ్బంది పెడుతోంది? దయచేసి చెప్పండి. రాజు మంద్రస్వరంలో, ఓ మహానుభావులారా, ఈ సభ ఏర్పాటు చేసినది నేను ఏ మంచి కర్మల వల్ల ఈ రాజ్యం, సంపద, వైభవం పొందానో తెలుసుకోవడానికే. మీలో ఎవరైనా చెప్పగలిగితే వారిని ధనవంతుడిని చేస్తాను, అపార ధనం ఇస్తాను. చెప్పలేకపోతే గాడిదపై కూర్చోబెట్టి తలముండించి ముఖానికి నల్లమబ్బు రాసి అవమానించి దర్బారు నుండి బయటకు పంపిస్తాను. స్నేహితులారా, రాజు మాటలు విన్న సభలోని పండితులు షాక్లో పడ్డారు. రాజుకు చెప్పడం కంటే మౌనంగా ఉండడం లేదా కొంత సమయం కావాలని అడిగ వెళ్ళిపోవడమే మేలు అనుకున్నారు. రాజుకు చెప్పి సంతృప్తి కలిగించలేకపోతే పెద్ద అవమానం. ప్రియ శ్రోతలారా, ఈ ఆలోచనతో అందరు పండితులు ఒకరితో ఒకరు సలహా తీసుకున్నారు. సలహా తర్వాత రాజుతో, మహారాజా, మీ ప్రశ్నకు సమాధానం ఇస్తాము. కాని కొంత సమయమివ్వండి. 6 నెలలు గడువు ఇవ్వండి. ఆ తర్వాత మీకు రహస్యం చెబుతాము. రాజు, సరే, 6 నెలలు ఇస్తాను. కాని ఆ తర్వాత తప్పకుండా సమాధానం చెప్పాలి. పండితులు రాజుకు హామీ ఇచ్చి, చింతించకండి మహారాజా, 6 నెలల తర్వాత మీ సందేహం తీరుస్తాము అన్నారు. స్నేహితులారా, ఇలా రాజు నుండి 6 నెలల గడువు తీసుకుని పండితులు దర్బారు నుండి బయటకు వచ్చారు. చెప్పడానికి చెప్పారు కాని సమాధానం వారికి తెలియదు.
బయటకు వచ్చి ఆలోచించారు, ఈ సంకటం నుండి ఎలా బయటపడాలి? అందరూ మౌనంగా ఉన్నారు. ఎవరికీ పరిష్కారం తోచలేదు. అప్పుడు ఒక పండితుడు, అరె సోదరులారా, ఇంకా పూర్తి 6 నెలలు ఉన్నాయి. 6 నెలలు సుఖంగా గడపండి. సమయం వచ్చినప్పుడు చూస్తాము. భవిష్యత్తు ఆలోచనతో ప్రస్తుతాన్ని ఎందుకు నాశనం చేసుకోవాలి? అందరూ ఏకగ్రీవంగా అంగీకరించారు. 6 నెలల తర్వాత పట్టణం బయట గుండం దగ్గర కలుద్దాం. ఎవరికైనా సమాధానం తెలిస్తే ఇతరులకు చెప్పండి అని ఒప్పుకుని ఇళ్లకు వెళ్లారు. క్రమంగా రోజులు, నెలలు గడిచాయి. ఆ సమయం కూడా వచ్చేసింది. మరుసటి రోజు రాజుకు సమాధానం చెప్పాలి. ఒప్పందం ప్రకారం అందరు పండితులు పట్టణం బయట గుండం దగ్గర సమావేశమయ్యారు. ఒకరినొకరు అడిగారు, ఎవరికైనా సమాధానం తెలిసిందా? అందరి సమాధానం ఒక్కటే, మాకు ఏమీ తెలియలేదు. ఎవరికీ సమాధానం లేదని తెలిసి అందరూ ఆందోళనకు గురయ్యారు. ఇప్పుడు ఏమి చేయాలి? అందరూ ఆందోళనలో మునిగిపోయారు. అప్పుడు ఎక్కడినుండో ఒక ముసలి బ్రాహ్మణ సన్యాసి అక్కడికి వచ్చాడు. అందరినీ ఆందోళనలో చూసి, ఏమిటి సోదరులారా, ఎందుకు ఇంత చింతలో ఉన్నారు? అని అడిగాడు. సన్యాసి మాటలకు పండితులు పూర్తి సంఘటన చెప్పారు. మహాత్మా, మేము రేపు రాజుకు సమాధానం చెప్పకపోతే తలముండించి గాడిదపై రాజ్యం నుండి బయటకు పంపిస్తాడు. అందుకే చింతలో ఉన్నాము. సన్యాసి, ఓ పండితులారా, ఇక చింతించాల్సిన అవసరం లేదు. మీ రాజుకు ఏ పుణ్యకర్మవల్ల రాజ్యం వచ్చిందో నాకు తెలుసు. అందరూ ఆశ్చర్యంతో, నిజమా మహాత్మా? మీకు ఎలా తెలిసింది? సన్యాసి, అవును, పూర్తిగా తెలుసు. పండితులు చేతులు జోడించి, మహాత్మా, అయితే దయచేసి మాకు చెప్పండి. రాజు నుండి వచ్చే బహుమతిలో ఎక్కువ భాగం మీకు ఇస్తాము. ముసలి బ్రాహ్మణుడు, ఓ పండితులారా, మీ నుండి ఏ బహుమతి అవసరం లేదు. మీరు నన్ను రాజు దగ్గరకు తీసుకెళ్లండి. నేనే సమాధానం చెబుతాను. స్నేహితులారా, ఈ మాటలు విన్న పండితుల ముఖాలు వెలిగిపోయాయి. ఉత్సాహంతో ముసలి బ్రాహ్మణుడిని తీసుకుని రాజదర్బారుకు చేరుకున్నారు. రాజుకు పరిచయం చేశారు. రాజా, ఈ ముసలి బ్రాహ్మణుడు మీ ప్రశ్నకు సమాధానం ఇస్తాడు. రాజు, సరే, నాకు సమాధానం కావాలి. మీరివ్వండి లేదా ఈ మహాత్మా ఇవ్వండి. చెప్పండి బ్రాహ్మణ దేవుడా, ఏ పుణ్యకర్మవల్ల నాకు ఈ రాజ్యం వచ్చింది? బ్రాహ్మణుడు, మహారాజా, నిజంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? రాజు ఉత్సాహంతో, అవును మహాత్మా, అదే తెలుసుకోవాలనుకుంటున్నాను. బ్రాహ్మణుడు, మహారాజా, ఈ పేద పండితులను బాధపెట్టడం వల్ల లాభం లేదు. మీ ప్రశ్నకు సమాధానం ఒక్క వ్యక్తి మాత్రమే ఇవ్వగలడు.
రాజు మరింత ఉత్సుకతతో, ఎవరు చెప్పగలరు? త్వరగా ఈ రహస్యం వెల్లడించండి. ఇక ఆలస్యం సహించలేను. ముసలి బ్రాహ్మణుడు, మహారాజా, ఇక్కడ నుండి 100 కోసుల దూరంలో ఉత్తర దిక్కున ఒక అడవిలో ఒక మహాత్మా తపస్సు చేస్తున్నాడు. అతడు కేవలం బూడిదే తింటాడు, బూడిద తప్ప మరేమీ స్వీకరించడు. బూడిదే మలవిసర్జన చేస్తాడు. ఆ మహానుభావుడు దూరదృష్టి కలిగినవాడు. అతడు మాత్రమే మీ ప్రశ్నకు సమాధానం ఇవ్వగలడు. ఈ మాటలు విన్న రాజు బ్రాహ్మణుడి మాట నమ్మి రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి ఆ మహాత్మాన్వేషణలో బయలుదేరాడు. ఆ సాధువు అడవిలో బూడిద తింటూ బూడిద మలవిసర్జన చేస్తూ ఉండేవాడు. అనేక రోజుల ప్రయాణం తర్వాత రాజు ఆ అడవికి చేరుకున్నాడు. మహాత్మా తపస్సులో ఉన్నాడు. రాజు చేతులు జోడించి ఒక ప్రదక్షిణ చేశాడు. ముందు నిలబడ్డాడు. 2 గంటల తర్వాత మహాత్మా సమాధి వీడింది. రాజును చూసి, ఓ యువకుడా, నువ్వు ఎవరు? రాజులా కనిపిస్తున్నావు. ఈ నిర్జన అడవిలో ఏమి చేస్తున్నావు? రాజు తన పరిచయం, వచ్చిన కారణం చెప్పాడు. మహాత్మా, ఇప్పటికీ నీ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేను. కాని ఇక్కడ నుండి 50 కోసుల దూరంలో ఉత్తర దిక్కున మరో మహాత్మా తపస్సు చేస్తున్నాడు. అతడు అగ్ని తిని జీవిస్తాడు. అగ్నే అతని జీవనం. అతని దగ్గరకు వెళ్ళు. అతడు నీ ప్రశ్నకు సమాధానం ఇస్తాడు. మహాత్మా మాటలు విన్న రాజు కొంచెం నిరాశ చెందాడు. కాని కొత్త ఉత్సాహంతో ఆ మార్గంలో బయలుదేరాడు. త్వరలోనే అగ్నిలో తపస్సు చేసే సాధువును కనుగొన్నాడు. సాధువు సమాధి అవస్థలో ఉన్నాడు. కొంతసేపటికి సమాధి వీడింది. రాజును గౌరవంగా నిలబడి ఉండటం చూశాడు. రాజు వచ్చిన కారణం అడిగాడు. రాజు తన సమస్యను వివరించాడు. స్నేహితులారా, రాజు మాటలు విన్న సాధువు, విను రాజా, నేను చాలా కాలంగా తపస్సు చేస్తున్నాను. కాని కొన్ని రహస్యాలు నాకు తెలియవు. నీ ప్రశ్న కూడా అలాంటిదే. నేను సమాధానం ఇవ్వలేను. రాజు సాధువు మాటలు విని నిరాశ చెందాడు. మహాత్మా, అయితే నా ఇంత దూరం రావడం వ్యర్థమేనా? మీరు తప్పకుండా పరిష్కరిస్తారని ఆశతో వచ్చాను. సాధువు రాజును చాలా విచారంగా చూసి, రాజా, నిరాశ చెందకు. నాకు నీ ప్రశ్న సమాధానం తెలియదు. కాని దానికి సమాధానమున్న వ్యక్తిని నేను బాగా తెలుసు. రాజు, సరే మహారాజా, అతని చిరునామా చెప్పండి. ఇంత దూరం వచ్చాను, అతన్ని కలుస్తాను. మహాత్మా, విను రాజా, ఇక్కడ నుండి 100 మైళ్ల దూరంలో చీలగడు అనే నగరముంది. అక్కడ సంజయుడు అనే ప్రముఖ వైశ్యుడు ఉంటాడు. అతని భార్య ఇప్పుడు గర్భవతి. 2 రోజుల్లో అతని ఇంట ఒక కుమారుడు జన్మిస్తాడు. కాని ఆ బిడ్డ కొన్ని గంటలు మాత్రమే జీవిస్తాడు. తర్వాత మరణిస్తాడు. వైశ్యుడు బిడ్డను శ్మశానంలో పాతిపెడతాడు.
అతడు వెళ్ళిపోయాక నువ్వు ఆ మృత శిశువును బయటకు తీసి అతని ముందు నీ ప్రశ్న అడుగు. నీకు సమాధానం తప్పకుండా లభిస్తుంది. రాజు ఆశ్చర్యంతో సాధువుకు కృతజ్ఞతలు చెప్పి బయలుదేరాడు. చీలగడు నగరానికి చేరుకున్నాడు. వైశ్యుడి ఇంట దగ్గర ఒక చౌత్రపై కూర్చున్నాడు. కొంతసేపటికి వైశ్యుడు బయటకు వచ్చాడు. అపరిచితుడిని చూసి, స్నేహితుడా, నువ్వు ఎవరు? ఎవరిని ఎదురుచూస్తున్నావు? రాజు, నీ ఇంటికి వచ్చే ఆ చిన్న అతిథిని ఎదురుచూస్తున్నాను. నీ భార్య గర్భం నుండి త్వరలో జన్మించబోతున్నాడు. వైశ్యుడికి ఆశ్చర్యం. నీకు నా భార్య గర్భవతి అని ఎలా తెలిసింది? రాజు, ఒక మహాత్మా చెప్పాడు. నీ భార్య గర్భం నుండి అందమైన కుమారుడు జన్మిస్తాడు. వైశ్యుడు, కాని సోదరా, మాట అసంపూర్ణంగా ఎందుకు వదిలావు? బిడ్డ ఆరోగ్యంగా పుడతాడా? రాజు, అవును, చాలా ఆరోగ్యంగా పుడతాడు. కాని కొన్ని గంటలు మాత్రమే జీవిస్తాడు. ఇదే విధి విధానం. వైశ్యుడు భయంతో, అరె సోదరా, శుభాశుభాలు చెప్పు. ఈ వయసులో కుమారుడు పుట్టి చనిపోతే నాకు పెద్ద షాక్. రాజు, సత్యం చెప్పాను సోదరా. స్నేహితులారా, వైశ్యుడు బిడ్డను కాపాడుకోవడానికి అనేక వైద్యులను పిలిచాడు. కాని విధి రాసినది ఎవరు మార్చగలరు? జరిగేది విధి ఇష్టం. వైశ్యుడు ప్రయత్నాలు చేశాడు కాని ఏమీ పనిచేయలేదు. మహాత్మా చెప్పినట్టు కొంతసేపటికి వైశ్యుడి భార్యకు కుమారుడు జన్మించాడు. ఇంట ఆనందాలు నిండాయి. కాని 4 గంటల తర్వాత బిడ్డశ్వాస ఆడకపోవడం మొదలైంది. వైద్యులు ప్రయత్నాలు చేశారు కాని విఫలమయ్యారు. 4 గంటల వయస్సులోనే బిడ్డ మరణించాడు. కొంచెం క్రితం ఆనందం నిండిన ఇల్లు ఇప్పుడు దుంహక సముద్రం. వైశ్యుడు రొమ్ము కొట్టుకుని కర్తవ్యం నిర్వహించాడు. బిడ్డ శవాన్ని గుడ్డలో చుట్టి శ్మశానానికి బయలుదేరాడు. శ్మశానంలో గొయ్యి తవ్వి తన హృదయఖండాన్ని పాతిపెట్టాడు. మట్టి కప్పి కన్నీళ్లతో ఇంటికి తిరిగవస్తున్నాడు. అప్పుడు దాక్కుని ఉన్న రాజు ఆ స్థలానికి వచ్చాడు. మహాత్మా చెప్పినట్టు వైశ్యుడు వెళ్లగానే మట్టి తొలగించి బిడ్డను బయటకు తీశాడు. ప్రియ శ్రోతలారా, రాజు బిడ్డను గుడ్డనుండి విప్పగానే ఆశ్చర్యానికి అవధిలేదు. కర్మ మరియు సత్యశక్తివల్ల ఆ బిడ్డ మళ్లీ జీవించాడు. ఏమిటి సోదరా, నా నిద్రను ఎందుకు భంగపరిచావు? బిడ్డ మాటలు విన్న రాజు తన ప్రశ్నను చెప్పాడు. నువ్వు మాత్రమే నా సందేహం తీర్చగలవు. పూర్తిగా సమస్య వివరించాడు. బిడ్డ, సోదరా, నీకు ఈ రాజ్యం ఎందుకు వచ్చిందో ఒక పెద్ద కథ. తెలుసుకోవాలంటే సంక్షిప్తంగా చెబుతాను.
సోదరా, ఈ జన్మలో నువ్వు రాజు. మునుపటి జన్మలో నువ్వు నా చిన్న సోదరుడివి. రాజు ఆశ్చర్యంతో, నేను నీ సోదరుడినా? బిడ్డ, అవును, మునుపటి జన్మలో మేము నలుగురు సోదరులము. ఒక ఆశ్రమంలో విద్యాభ్యాసం చేసేవాళ్లము. ఆ కాలంలో విద్యార్థి జీవితం సన్యాసిలాంటిది. బ్రహ్మచర్యం, భిక్షాటన, ఇంకా అనేక నియమాలు. ఆ నియమాలు పాటిస్తూ మేము నలుగురు ఆశ్రమంలో విద్య నేర్చుకునేవాళ్లము. ఆశ్రమం దగ్గరలోని పట్టణంలో భిక్షకోసం వెళ్లేవాళ్లము. మేము నలుగురు సోదరులు పొందిన భిక్షను పంచుకుని తినేవాళ్లము. ఇలా అనేక సంవత్సరాలు గడిచాయి. కాని ఒకరోజు మాకు పెద్ద తప్పు జరిగింది. రాజు ఉత్సుకతతో, సోదరా, ఏ తప్పు? బిడ్డ, రాజా, మధ్యలో మాట్లాడకు. నా మాటలు విను. నాకు చాలా తక్కువ సమయం మాత్రమే ఉంది. అది గడిచితే నీ సమాధానం అసంపూర్ణం అవుతుంది. రాజు వెంటనే మౌనంగా మారాడు. బిడ్డ కథ కొనసాగించాడు. రాజా, ఒకరోజు సాధారణంగా భిక్షకోసం బయలుదేరాము. అనేక ఇళ్ల దగ్గర అడిగాము కాని ఒక్క ధాన్యం కూడా దొరకలేదు. ఖాళీ చేతులతో ఆశ్రమానికి తిరిగివచ్చాము. ఆ రాత్రి ఆకలితో గడిపాము. మరుసటి రోజు కూడా అదే జరిగింది. ఎవరూ భిక్ష ఇవ్వలేదు. బదులుగా, ఇంత బలిసిన వాళ్లు భిక్ష అడుగుతారా, మీకు సిగ్గులేదా అని అవమానించారు. ఆ అవమానకర మాటలు విన్న ముగ్గురు సోదరుల తలలు సిగ్గుతో వంగాయి. ముగ్గురం ఆ రోజు నుండి భిక్ష అడగడం మానేశాము. కాని నువ్వు అంగీకరించలేదు. బ్రహ్మచారికి సిగ్గు ఎలా? సిగ్గును విడనాడడానికే గురువు భిక్ష పంపుతారు. తద్వారా బ్రహ్మచారి నిరాకార భావంతో పరమార్థ కార్యాలు చేయగలడు. ఉన్నత నీచ జాతి భేదాలు తొలగిపోతాయి. అందరినీ సమానంగా చూడగలడు. అందుకే సాధువు భిక్ష అడగడం అవసరం. భేదభావం తొలగుతుంది. అందుకే ఆ రోజు నువ్వు ఒక్కడివే భిక్షకోసం వెళ్లావు. తిరిగి వచ్చేసరికి నీ సంచిలో 4 రొట్టెలు చేయగలిగినంత పిండి ఉంది. ముగ్గురం కలిసి 4 రొట్టెలు చేశాము. పంచుకుని తినడానికి సిద్ధమయ్యాము. ముగ్గురం 3 రోజులు ఆకలితో ఉన్నాము కాబట్టి త్వరగా ఆకలి తీర్చాలనుకున్నాము. రొట్టెలు తినబోతున్న సమయంలో ఒక ముసలి బ్రాహ్మణుడు ఆహారం కోసం మా దగ్గరకు వచ్చాడు. మా చేతిలో ఆహారం చూసి ముగ్గురం నుండి కొంచెం ఆహారం ఇవ్వమని వేడుకున్నాడు. మా ఆకలి భరించలేని స్థితి. అయినా బ్రాహ్మణుడు అడుగుతున్నాడు. పెద్ద సోదరుడు, బ్రాహ్మణదేవుడా, ఎక్కడి నుండి వచ్చావు? మేము 3 రోజులు ఆకలితో ఉన్నాము. కష్టంతో ఒక రొట్టె వచ్చింది. ఇస్తే మేము బూడిద తింటామా అని తన రొట్టె తినేశాడు. బ్రాహ్మణుడు చూస్తూ ఉండిపోయాడు. తర్వాత రెండో సోదరుడి దగ్గరకు వచ్చాడు. రెండోవాడు, మహారాజా, నీకు ఇస్తే నేను ఉలిపిరి అగ్ని తింటానా అని తన రొట్టె తినేశాడు.
ఇద్దరి నుండి నిరాశ పొందిన బ్రాహ్మణుడు నా దగ్గరకు వచ్చాడు. నేను కూడా, బ్రాహ్మణదేవుడా, నీకు ఇస్తే నేను బ్రతుకుతానా చావుతానా అని తినేశాను. ముగ్గురం నుండి నిరాశ పొందిన బ్రాహ్మణుడు చివరగా నీ దగ్గరకు వచ్చాడు. నువ్వు ఎటువంటి సంకోచం లేకుండా నీ రొట్టె ఇచ్చావు. క్షమాపణ కోరుతూ, బ్రాహ్మణదేవుడా, ఇవాళ ఒక్క రొట్టె మాత్రమే ఉంది. దీనితో ఆకలి తీర్చు. మళ్లీ రేపు వస్తే పూర్తి అతిథి సత్కారం చేస్తాను. రాజా, అప్పటినుండి మేము మునుపటి జన్మ కర్మల ఫలం అనుభవిస్తున్నాము. ఆ మాటలు చెప్పి కొంచెమాగా, రాజా, ముందు నిన్ను సాధువు దగ్గరకు పంపిన బ్రాహ్మణుడు నేనే. మునుపటి జన్మలో ఆహారం అడిగినవాడిని. మొదటి సాధువు బూడిద తినేవాడు, మా పెద్ద సోదరుడు. బ్రాహ్మణుడికి రొట్టె ఇస్తే నేను బూడిద తింటానా అన్నాడు. అందుకే బూడిద తిని జీవిస్తున్నాడు. రెండో సాధువు అగ్ని తినేవాడు, మా రెండో సోదరుడు. ఉలిపిరి అగ్ని తింటానా అన్నాడు. అందుకే అగ్ని తిని జీవిస్తున్నాడు. రాజా, నా గురించి కూడా విను. నేను రొట్టె ఇస్తే నేను బ్రతుకుతానా చావుతానా అన్నాను. అప్పటినుండి జీవిస్తూ చస్తున్నాను. ప్రతి జన్మలో పుడతాను. కొన్ని గంటలు లేదా రోజులు లేదా నెలలు జీవించి చనిపోతాను. గర్భబాధలు మాత్రమే అనుభవిస్తాను. జీవించి చనిపోతూ ఉంటాను. ఈ చక్రం కొనసాగుతోంది. స్నేహితులారా, ఇంత చెప్పి బిడ్డ రాజుకు తన గురించి చెప్పడం మొదలుపెట్టాడు. రాజా, నీ గురించి విను. నువ్వు నీ రొట్టె బ్రాహ్మణుడికి ఇచ్చి ఆకలితో ఉన్నావు. అతిథి ధర్మాన్ని పాటించావు. అందుకే ఈ జన్మలో రాజు అయ్యావు. దేవుడు తమను మరచి ఇతరులను ఆదుకునేవారికి రాజ్యం లేదా ధనం ఇస్తాడు. ఇతరుల కష్ట సమయంలో సహాయం చేసేవారికి, తమ నోటి మెతుకును ఇతరులకు ఇచ్చేవారికి, అలాంటి వారిని ధనవంతులను చేస్తాడు, ఇతరులకు సహాయం చేయడానికి. కాని చాలామంది ధనవంతులై తమను మాత్రమే ఆలోచిస్తారు. మునుపటి జన్మ పుణ్య ఫలాల వల్ల వచ్చిన సంపదను మరచిపోతారు. దేవుడు ఇతరుల సహాయానికి ధనవంతులను చేశాడు. పుణ్యకర్మలు చేస్తే, ఇతరులకు సహాయం చేస్తే ఈ జన్మలో ధనవంతుడైనావు, తదుపరి జన్మ కూడా వైభవంగా ఉంటుంది. అందుకే రాజా, నీ ప్రజలు, పేదలు, అసహాయులు, అవసరమైనవారికి సహాయం చెయ్యి, పరోపకారం చెయ్యి. తదుపరి జీవితం సుఖమయం అవుతుంది. స్నేహితులారా, ఇంత చెప్పి బిడ్డ ఒక్కసారిగా మౌనంగా మారాడు. కళ్ళు మూసుకున్నాయి. మెడ ఒకవైపు వంగింది. రాజుకు అర్థమైంది, బిడ్డ కేవలం ఈ సమయం మాత్రమే జీవించాడు. రాజు జాగ్రత్తగా బిడ్డను గుడ్డలో చుట్టి గౌరవంతో మట్టిలో పాతిపెట్టాడు. తర్వాత తన నగరానికి తిరిగివచ్చాడు. ఇప్పుడు రాజుకు తన రాజ్యం ఎందుకు వచ్చిందో తెలిసిపోయింది.
స్నేహితులారా, ఈ కథ నుండి మీకు తెలిసిపోయింది కదా, ఏ కర్మవల్ల మనిషి రాజు అవుతాడు, ఏ కర్మవల్ల అవమానకర జీవితం వస్తుందో. మీరు కూడా మంచి భవిష్యత్తు కోరుకుంటే పేదలు, అసహాయుల సహాయం చెయ్యండి. అవసరమైన వారికి సహాయం అందించండి. తల్లిదండ్రులను గౌరవించండి. దేవుని భజన చెయ్యండి. మన నేటి కర్మలే రేపటి భాగ్యం. మంచి చేస్తే సుఖం, చెడు చేస్తే దుఃఖం. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. కామెంట్లో సచ్చిదానందంతో హర హర మహాదేవ్ అని రాయండి. వీడియోను లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ నొక్కండి. ఈ కథ మనకు గొప్ప పాఠ్యం నేర్పుతుంది. పరోపకారం, అతిథి సత్కారం, ఇతరుల ఆకలి తీర్చడం వంటి మంచి కర్మలు మనల్ని ఉన్నత స్థాయికి చేరుస్తాయి. మన హృదయంలో దయ, కరుణ ఉంటే దేవుడు తప్పకుండా ఆశీర్వాదిస్తాడు. ఈ సందేశాన్ని గుండెల్లో పెట్టుకుని జీవితాన్ని సార్థకం చేసుకోండి. ఈ కథ నచ్చిందా? వీడియోను లైక్ చేయండి. కామెంట్లో హర హర మహాదేవ్ రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ నొక్కండి. మీకు శివుని ఆశీర్వాదాలు తప్పకుండా లభిస్తాయి.